Life is an art of imitation అంటారు. మనం ఇవాళ చూస్తున్న జీవితం అంతా కూడా ఎవరో ఒకరి తాలూకా ఇమిటేషన్ ఏమో అనిపిస్తుంది నాకు. ఒకప్పుడు 10,000 రూపాయలు పెట్టి చీర కొనుక్కోవడం అంటే, పెళ్ళిళ్ళల్లో 10,000తో చీర కొనుక్కోవడం అంటే ఒక్క పెళ్ళికి ఆ చీర కట్టుకుంటే పెళ్లి చీర ఒకటే ఉండేది. ఇవాళ అదే పెళ్ళికి, అదే లేకపోతే ఏదో ఫంక్షన్కి, అంతెందుకు కిట్టి పార్టీకి కూడా ఒక చాలా వేలల్లో, ఒక్కోసారి లక్షల్లో వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళు చీరలు కొని, ముఖ్యంగా ఆ చీర రెండోసారి వేసుకోవట్లేదు. చీర కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, యాక్సెసరీస్ కావచ్చు, రెండోసారి వేసుకోవట్లేదు. ఏమంటారంటే వాళ్ళు చూసేశారంటారు. ఎవరు చూసేశారు? ఎవరి కోసం చూస్తున్నారు? అసలు మనం ఎవరి కోసం బతుకుతున్నాం అన్నది ఒక్కసారి ఆలోచిస్తే, ఇంత ఫ్రిక్షన్ అంటే దీనివల్ల ఇంత వేస్టేజ్ అంటే, ఒక పక్క మనందరం సస్టైనబిలిటీ, మనందరం ఎలా బతకాలన్నది మాట్లాడుతున్నాం. మనం ఒక ఎవరైనా ఏదైనా హెల్త్ విషయం గురించి చెప్పగానే అమ్మో ఇంత ఖరీదా అంటాం. కానీ అదే ఒక చీరో నగో ఏదో అంటే దాని గురించి రెండోసారి ఆలోచించకుండా మళ్ళీ కొనేసి ఆ లోపల పెడుతున్నాం. ఏ వాల్యూ లేని దాని మీద మనం పెట్టడం వల్ల మనకి చాలా అశాంతి వస్తోందని నాకు చాలా అనిపిస్తుంది. చిన్న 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 మోడిఫికేషన్స్ ఇవి ఎవరైనా చూడాలి, ఎవరైనా చూస్తారు, మరోసారి రెండోసారి చూడకూడదు అనుకోవడానికి మనం ఏదైనా అంబానీలమో అదానీలమో కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా అది ఒక ఇన్వెస్ట్మెంట్గానే చూస్తారు. దాని వెనకాలన్న మార్కెట్ మాయాజాలాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే ఫ్రిక్షనే ఉండదు. ఏమంటారు?